రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల తిరుగుబాటుకు ప్రభుత్వం అడ్డుకట్టలు. విజయవాడలో మహాధర్నాకు అంగన్వాడీల పిలుపు. అదే రోజున శిక్షణకు రండి, రికార్డులు చూపాలంటూ సర్కార్ ఆర్డర్లు. మండిపడుతున్న anganwadi టీచర్లు, ఆయాలు. తమ డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీలు చేపట్టున్న ఆందోళనను భగ్నం చేసేందుకు కూటమి ప్రభుత్వం అడ్డంకులు సృష్టిస్తుంది. వేతనాలతో పాటు పలు డిమాండ్ల సాధన కోసం ఈ నెల 10వ తేదీన విజయవాడలో అంగన్వాడీలు మహాధర్నాకు పిలుపునిచ్చారు. దీన్ని అడ్డుకునేలా ప్రభుత్వ అధికారులను రంగంలోకి దించింది. దీంతో మహాధర్నాకు anganwadi టీచర్లు, ఆయాలు వెళ్లకుండా చేసేందుకు అధికారులు అయితే ప్రయత్నాలు వేగవంతం చేశారు. అయితే ఈరోజే శిక్షణకు రావాలని, రికార్డులను పరిశీలన కోసం తీసుకురావాలని అనేక జిల్లాల్లో anganwadi టీచర్లు, ఆయాలకు నోటీసులు అయితే జారీ చేశారు. ప్రభుత్వం కావాలనే మహాధర్నాను అడ్డుకునేందుకు ఇలా వ్యవహరిస్తుందని AP anganwadi workers helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు అయితే ఆగ్రహం వ్యక్తం చేశారనమాట. ఇక కూటమి ప్రభుత్వం కొత్తగా ఇచ్చిందేమీ లేదు. కూటమి ప్రభుత్వం అంగన్వాడీలు కొత్తగా ఇచ్చిందేమీ లేదని, గత ప్రభుత్వం ఇచ్చిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ మొత్తాన్ని ఇప్పుడు ఇస్తుందని సుబ్బారావమ్మ అయితే అన్నారనమాట. ఎన్నికల ముందు అంగన్వాడీలు చేసిన ఆందోళన సరైందేనని, వారి డిమాండ్లు న్యాయమైనవని స్వయంగా వచ్చి మద్దతు ఇచ్చిన నారా లోకేష్ ఇప్పుడు ఎందుకు అన్యాయం చేస్తున్నారని ఆమె అయితే ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అంగన్వాడీలకు కొత్తగా చేసిందేమీ లేదని, అంతకుముందు రిటైర్మెంట్ బెనిఫిట్స్గా ఉన్న దాన్ని పేమెంట్ ఆఫ్ గ్రాడ్యుటీగా మార్పు చేశారని తెలిపారు. సుప్రీంకోర్టు గైడ్లైన్స్, గ్రాడ్యుటీ చట్టం ప్రకారం anganwadi టీచర్లకు 1.75 లక్షలు, ఆయాలకు 1.05 లక్షల చొప్పున గ్రాడ్యుటీ బెనిఫిట్స్ రావాల్సి ఉందని వివరించారు. కూటమి ప్రభుత్వం మాత్రం anganwadi టీచర్లకు 1,00,000, ఆయాలకు 40,000 చొప్పున ఇస్తామని ప్రకటించడం గొప్పలు చెప్పుకుంటుందని మండిపడ్డారన్నమాట. ఈ ప్రభుత్వం ప్రచార ఆర్భాటం తప్ప ఇంకేది లేదని చెప్పేసి అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం మీద అయితే ఊరుకునేది లేదని చెప్పేసి రాష్ట్ర వ్యాప్త అంగన్వాడీలు అయితే ఈరోజు తిరుగుబాటు అయితే చేస్తున్నారన్నమాట. సో ఇది మన అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.